హలో అండి, ఈరోజు క్యారమెల్ పుడ్డింగ్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా గిన్నెలోకి పంచదార తీసుకొని లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కాలిపోతుంది. కాబట్టి క్యారమెల్ అనేది కాలిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. అది పూర్తిగా క్యారమెల్ లాగా మారేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. చూసారా, ఇలా బ్రౌన్ అండ్ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు కలుపుకోవాలి. అది పూర్తిగా క్యారమెల్గా అయిన తర్వాత ఒక కంటైనర్లోకి తీసుకోవాలి. మీ దగ్గర కేక్ ప్యాన్స్ ఉంటే దాంట్లోకి, లేదంటే ఇలాంటి స్టీల్ వెజల్ ఏమైనా ఉంటే దానిలో. ఇప్పుడు ఆ క్యారమెల్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చుట్టూ తిప్పాలి. నేనైతే బేకర్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఆ కస్టర్డ్ పౌడర్ని 2 టేబుల్ స్పూన్ ఒక బౌల్లో తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ మిల్క్ తీసుకొని ఆ రెండింటిని మిక్స్ చేయాలి. ఎలాంటి బబుల్స్ అండ్ ముద్దలు లేకుండా కలుపుకోవాలి. కలిపాక అది పక్కన పెట్టుకొని ఇంకో ప్యాన్ తీసుకొని అందులో మిల్క్ని బాయిల్ చేయాలి. ఆ మిల్క్ అనేది బాయిల్ అవుతున్నప్పుడు ఎలాంటి పైన లేయర్ రాకుండా చూసుకోవాలి. దాంట్లో కొంచెం షుగర్ని యాడ్ చేయాలి టేస్ట్కి సరిపడట్టు. అండ్ తర్వాత మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ మిల్క్ని, అది దీంట్లో యాడ్ చేయాలి. యాడ్ చేశాక ఎలాంటి బబుల్స్ రాకుండా పూర్తిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకోవాలి. హై ఫ్లేమ్ are లో ఫ్లేమ్లో పెడితే ముద్ద ముద్దలుగా అయిపోతుంది. కన్సిస్టెన్సీ ఇంత థిక్గా వచ్చేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా రావాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు మనం క్యారమెల్ వేసుకున్నాం కదా, అందులోనే ఇది వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి సరిగ్గా షేక్ చేసి తర్వాత దీన్ని ఒక గిన్నెలో వాటర్ వేసుకు దానిపై సమానంగా ఉండే గిన్నె పెట్టుకొని అందులో దీన్ని పెట్టాలి. పెట్టాక 30-35 మినిట్స్ దీన్ని స్టీమ్ చేయాలి. స్టీమ్ చేశాక కొంచెం కూల్ అయ్యాక దీన్ని 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఫ్రిడ్జ్ నుంచి తీసాక ఎలా ఉంటుంది. నెక్స్ట్ దీన్ని కట్ చేసుకొని ఒక గిన్నెలో ఇలా 2 టైమ్స్ డిప్ చేస్తే వచ్చేస్తుంది. ఫైనల్గా మన caramel pudding రెడీ. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching.